నమస్తే అండి. మరి కేశినేని నాని గారు కూడా ఈరోజు లోకేష్ గారిని విమర్శలు చేస్తున్నారు. లోకేష్ చేతగాని వాడు కాబట్టి చంద్రబాబు నాయుడు ఒక మంత్రి పదవి ఇచ్చాడు. ఆ రోజు లోకేష్కి ఏం తెలియకపోయినా ఈరోజు సీట్లు అమ్ముకోవడానికి పనిచేస్తున్నాడు చంద్రబాబు నాయుడు వచ్చే ఎన్నికల్లో అని చెప్పి ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు. మొన్నటి వరకు TDP లో ఉండి ఈరోజు వైసీపీకి వెళ్ళి ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
ఈ రోజున కేశినేని నాని వాగే వాగుడికి అసలు అర్థమే లేదన్నమాట. ఇన్నాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉండి తెలుగుదేశం జెండాను మోసి మరి వైసీపీని మొన్నటిదాకా దుమ్మెత్తి పోసిన కేశినేని నాని ఈ రోజున జగన్ దేవుడు ఎలా అయ్యాడని చెప్పేసి మేము కేశినేని నానిని నిలదీసి అడుగుతున్నాము. మొన్నటిదాకా రాజకీయ భిక్ష పెట్టిందే మరి TDP, తెలుగుదేశం పార్టీ. అది మర్చిపోయి ఈ రోజున మరి TDP పార్టీని నిందించడానికి నీకు ఎక్కడ హక్కు ఉందని మేము నిలదీసి అడుగుతున్నాము. ఈ రోజు వరకు ఎంపీ కింద ఉండి ఎన్నో ఉన్నతమైన పదవులు పొందిన నువ్వు, తెలుగుదేశం పార్టీని భుజాన్న జెండా వేసుకుని మోసిన నువ్వు ఈ రోజున మరి తెలుగుదేశం పార్టీని విమర్శించే హక్కు నీకు లేదని తెలియజేస్తున్నాము.
అంటే ముఖ్యంగా ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు నేను సిద్ధం అంటున్నారు. తెలుగుదేశం కానీ జనసేన కానీ వాళ్ళ సీట్లు ప్రకటించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు ఎటువంటి పరిస్థితి
దేనికి జగన్మోహన్ రెడ్డి సిద్ధమండి? జే బ్రాండ్లు, బూమ్ బూమ్ సకలక, అలాగే ప్రెసిడెంట్ గోల్డ్ ఇవన్నీ పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధం. అలాగే మద్యం ఏరులై పారటానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధం. అలాగే యువతని నానా భ్రష్టు పట్టించి రోడ్డు మీద ఏడవడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధం. అలాగే మహిళలు మరి మద్యపాన నిషేధం అని అక్క చెల్లెమ్మలకి కళ్ళబొల్లి మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం మద్యం ఏరులై పారుతున్న విషయానికి మరి జగన్మోహన్ రెడ్డి సిద్ధం. దేనికి నువ్వు సిద్ధం? దేనికి సిద్ధమని మేము నిలదీసి అడుగుతున్నాము. రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి మరి ఎంతో పతనం చేసేసేసి రాష్ట్రాన్ని, ఆంధ్ర రాష్ట్రాన్ని అదాలంలోకి తొక్కేసేసి వ్యాపార పరంగా కానీ ఇటు వాణిజ్య పరంగా కానీ మరి యువతరానికి ఉద్యోగం లేకుండా చేసి ఇంత భ్రష్టు పట్టించిన నువ్వు రాష్ట్రాన్ని నువ్వు దేనికి సిద్ధమని మేము అడుగుతున్నాము. దేనికి సిద్ధం నువ్వు? అయితే 175 సీట్లు కాదు, నీకు కనీసం డిపాజిట్ లేకుండా కోల్పోవడానికి నువ్వు సిద్ధంగా ఉండమని తెలియజేస్తున్నాము.
అంటే అంబటి రాంబాబు గారు చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఈ రోజున ఇక్కడ ఇల్లు లేని వాళ్ళు కూడా చాలా మాటలు, చాలా రాజకీయాలు చేయడానికి వస్తున్నారు రాష్ట్రంలోకి. ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ పెట్టేబేడ సర్దుకుని వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యారు ఈ వచ్చే ఎన్నికల్లో. ఖచ్చితంగా జనం అంతా కోరుకుంటున్నారు సంక్షేమ పాలనే, జగనే మళ్ళీ రావాలని చెప్పి అంబటి రాంబాబు గారు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
సంక్షేమ పాలన అంటే సంక్షేమం, అభివృద్ధి సంక్షేమం టాలీ చేసుకోవాలి ఏ ముఖ్యమంత్రి అయినా సరే. అభివృద్ధి లేనిదే నువ్వు సంక్షేమం చేసి ఏం ప్రయోజనం? అప్పులు తెచ్చే సంక్షేమం ఎవరు అడుగుతున్నాడు నిన్ను? రాష్ట్రంలో సంక్షేమం అంటే అభివృద్ధి ద్వారా ఇన్కమ్ సంపాదించు, అభివృద్ధి ద్వారా సంక్షేమం చెయ్యి, ముఖ్యమంత్రి అని నిన్ను అందరూ పొగుడుతారు. అలాంటిది అభివృద్ధి లేని సంక్షేమం ఎవడు అడుగుతున్నాడు? నువ్వు 10,000 వేస్తున్నావు, చేయూత కింద 15,000 వేస్తున్నావు. 15,000 వేసి నువ్వు ఆడవాళ్ళ దగ్గర గ్యాస్ వసూలు చేస్తున్నావు, అలాగే కరెంటు బిల్లులు వసూలు చేస్తున్నావు, అలాగే ఇంటి పన్నులు పెంచేశావు, అలాగే మద్యం పెంచేశావు. మరి గంజాయి ఏరులై పారుతుంది, మద్యం ఏరులై పారుతుంది. నీకు రాష్ట్ర పరిపాలన చేత కాదన్న విషయం రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిపోయింది. నిన్ను ఎప్పుడు తరిం తరిం కొడదామని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్న సమయంలో నువ్వు దేనికి సిద్ధమో మాకు అర్థం కావట్లేదు. మరి
అదే అంటే ఇంకా ఎలక్షన్స్ అనేవి 2 నెలలే ఉన్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో మీ మొన్నటి వరకు కూడా తెలుగుదేశంలో ఉండి ఈరోజు వైసీపీలోకి వెళ్ళిన గంజి చిరంజీవి గారు నేను లోకల్ అంటూ కూడా తిరుగుతూ నారా లోకేష్ గారు నాన్ లోకల్ అంటూ ప్రచారం చేస్తున్నారు. మరోపక్క గెలిచిన ఎమ్మెల్యే ఆర్కే గారు ఈరోజు కాంగ్రెస్కి వెళ్ళడం కానీ వీళ్ళ ముగ్గురు మధ్యలో ఎలా ఉండబోతుంది అంటారు, ఏం చెప్తారు?
గంజి చిరంజీవి గారిని ఒక బలిచ్చే మేకపోతులాగా బలి చేయడానికి సిద్ధంగా పెట్టాడండి ఈ జగన్మోహన్ రెడ్డి. కుంకుమ పసుపు జల్లి మెళ్ళో బంతిపూలు దండేశాడనమాట బలి ఇవ్వడానికి. ఎందుకంటే బీసీల తరపు బీసీలను అన్యాయం చేయడానికే గంజి చిరంజీవిని ఎన్నుకున్నాడు. ఎందుకంటే బీసీని ద్రోహం చేయడానికే గంజి చిరంజీవికి సీట్ ఇవ్వడానికి నిర్ణయించుకున్నాడు. ఒక బలి చేసే అమ్మవారికి బలి చేసే మేకపోతుని కనుక అలంకరించినట్టు ఈ గంజి చిరంజీవిని బలి ఇవ్వడానికి అలంకరించాడు. త్వరలో బలైపోతుంది గంజి చిరంజీవి అని మంగళగిరి ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. అమ్మ బీసీ సోదరులారా, బీసీ మహిళలారా గుర్తుంచుకోండి. ఎందుకంటే బీసీల పరంగా మీరు గంజి చిరంజీవి గనక ఓటేస్తే గనక మీరందరూ కూడా దిక్కు దివాణా లేని పరిస్థితుల్లో ఉండిపోతారని తెలియజేస్తున్నాం.
అంటే ఇక్కడ లోకేష్ గారు ఏం చేశారని మరి ఒక పక్క ఇటు పక్క చూస్తేనేమో ఆర్కే గారు నేను గెలుస్తాను అని చెప్పి మాట్లాడడం కానీ, గంజి చిరంజీవి గారు నేనే గెలుస్తానని మాట్లాడడం, ఇలాంటి పరిస్థితుల్లో లోకేష్ గారికి ఎలా ఉండబోతుంది అంటారు?
ఏమండి, మంగళగిరి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. లోకేష్ గారు 28 సంక్షేమ పథకాలు పెట్టారు. స్త్రీశక్తి అని, మిషన్లని, టిఫిన్ బండ్లని, కూరగాయల బండ్లని, మరి అలాగే బ్యూటీషియన్ కోర్సులని, అలాగే IT కోర్సులని, అలాగే మరి కంప్యూటర్ కోర్సులని ఎన్నో విధానాలుగా మరి యువతరాన్ని అంతటికీ కూడా ఎంతో ఉత్తేజపరిచి, అలాగే క్రీడా ప్రాంగణాలు ఎన్నో మరి క్రీడలు పెడుతున్నారు, ఎన్నో ఈ టీంలు సెలెక్ట్ చేసి ఎన్నో అలాగే గిఫ్ట్లు ఇస్తున్నారు. యువతరాన్ని ముందుకు తీసుకురావడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. యువత అంతా కూడా ఒక్క లోకేష్ బాబు గారి వంకే చూస్తుంది. ఎప్పుడు లోకేష్ బాబు గారిని ఎమ్మెల్యేగా తెచ్చుకుందాం, మంగళగిరి నియోజకవర్గం పంట ఎప్పుడు పండించుకుందామని చూస్తున్నారు.
అంటే యువత ఉంటే సరిపోతుందంటారా?
ఒక్క యువతే కాదండి, నేను చెప్పాను కదా, స్త్రీశక్తి మహిళలకు కూడా. మహిళలైతే ఎంత ఉత్తేజంగా ఉన్నారంటే మంగళగిరి నియోజకవర్గంలో ఎప్పుడు కనీ విని ఎరగని రీతిలో మరి మహిళలకు ప్రోత్సాహం ఇస్తున్నారు. మహిళలకి మిషన్లు ఇస్తున్నారు, కుట్టు మిషన్లు ఇస్తున్నారు. అలాగే మామూలుగా బ్యాగులు తయారు చేయడం, అలాగే మార్కెటింగ్ చేయటం, అన్నీ మహిళల తరపున ఎన్నో సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. అలాంటిది రేపొద్దున్న మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ బాబు గారిని ఎమ్మెల్యేగా తెచ్చుకుంటే మహిళలందరూ కూడా ఎంతో గౌరవప్రదంగా బ్రతకచ్చని మహిళలందరూ అనుకుంటున్నారు. ఈ రోజున కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారిని ఎలాగైతే దేవుడిలా కొలుస్తున్నారో, మా మంగళగిరి నియోజకవర్గంలో మహిళలందరూ కూడా లోకేష్ బాబు గారిని దేవుడి రీతిగా కొలుస్తున్నారు. ఏ రోజున మహిళలందరూ కూడా ఎక్కడైతే గౌరవింపబడతారో, ఎక్కడైతే పూజింపబడతారో, ఎక్కడైతే ప్రధానమైన స్థానాన్ని ఇవ్వబడతారో లోకేష్ బాబు గారు ఇచ్చారు కాబట్టి లోకేష్ బాబు గారికి మంగళగిరి నియోజకవర్గం అంతా మహిళలందరూ కూడా ఓటేసి గెలిపించుకొని రుణం తీర్చుకోవాలని ప్రతి ఒక్క మహిళ కూడా గమనిస్తుంది.